బిగ్ బాస్ షో అంటేనే ఊహించని మలుపులు, అనూహ్య సంఘటనలు, ఆకట్టుకునే మెలో డ్రామా. అవసరం ఉన్నా లేకపోయినా అక్కడ ఓవర్ యాక్షన్ మాత్రం బాగా ఉంటుంది అనే విమర్శలు ఇప్పటికే సోషల్ మీడియాలో బలంగా వినిపిస్తూ ఉంటాయి. ఈ డ్రామాలో భాగంగానే కంటెస్టెంట్ల మధ్య ఏర్పడే ఈ అనుబంధాలు, స్నేహాలు, శత్రుత్వాలు ఇవే ప్రేక్షకులను టీవీలకు అతుక్కుపోయేలా చేస్తాయి. అయితే హౌస్లో నెలకొనే ఏ బంధమైనా సరే ఆట ముందు, గెలుపు లక్ష్యం ముందు నిలబడలేదు. తాజాగా బిగ్ బాస్ సీజన్ నైన్లో భరణి తనూజల ఎపిసోడ్తో మరోసారి ఇది స్పష్టమైంది. నామినేషన్స్ గండం ఎదురైనప్పుడు, తమ గేమ్ ప్రమాదంలో ఉన్నప్పుడు ఇన్నాళ్లు కొనసాగిన నాన్న కూతురు బంధం ఒక్కసారిగా తెగిపోవడం బిగ్ బాస్ లెక్కల గురించి అర్థమయ్యేలా చెప్తోంది. తొలి వారం నుంచి భరణిని ఆప్యాయంగా నాన్న అని పిలుస్తూ అతడితో ఎమోషనల్ బాండింగ్ ను ప్రదర్శించింది తనూజ. హౌస్ లో ఆమె ప్రయాణానికి, ప్రేక్షకుల సానుభూతికి ఈ రిలేషన్ ను ఒక బలంగా మార్చుకుంది. అదేవిధంగా భరణి కూడా తనూజ పట్ల ఒక తండ్రిలాగే ప్రేమను చూపించాడు. కానీ తొమ్మిదో వారం నామినేషన్స్ ప్రక్రియలో ఈ అనుబంధం అగ్ని పరీక్షను ఎదుర్కొంది. తమ రిలేషన్ నిజమైనదైతే ఇద్దరిలో ఒక్కరు మాత్రమే సేఫ్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఆ బంధం నిలబడాలి. కానీ ఆమె బయటకు వెళ్ళాలి అంటూ తనూజపై భరణి ఫైర్ అవ్వడం, ఇద్దరి మధ్య తీవ్ర వాదన జరగడం చూస్తే హౌస్లో బంధాలు కేవలం గేమ్ స్ట్రాటజీలో భాగమే అని అర్థమవుతోంది. బిగ్ బాస్ హౌస్ అనేది ఒక ఆర్టిఫిషియల్ వరల్డ్. ఇక్కడ ప్రతి కంటెస్టెంట్ ఒక పాత్రను పోషిస్తారు. ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించడానికి, ఇంట్లో తమ ఉనికిని బలంగా చూపించుకోవడానికి అవసరమైన బంధాలు ఏర్పరచుకుంటారు. తండ్రి కూతురు, అన్న చెల్లి, ప్రియుడు ప్రియురాలు లాంటి రిలేషన్స్ ని ఎంచుకొని గేమ్ ఆడతారు. కానీ ఏ క్షణంలోనైతే ఆ బంధం తమ వ్యక్తిగత ప్రదర్శనకు అడ్డుగా మారుతుందో లేదా గేమ్కు ఉపయోగపడదో ఆ క్షణమే దాన్ని పక్కన పెట్టేయడానికి సిద్ధపడతారు. గత సీజన్స్లోనూ ఇలాంటి ఫేక్ రిలేషన్స్ చాలానే చూశాం. ఇప్పుడు తనూజ భరణిల గొడవ కూడా అదే కోవలోకి వస్తుందని ప్రేక్షకులు అనుకుంటున్నారు. బిగ్ బాస్ హౌస్లో కంటెస్టెంట్లకు అంతిమ లక్ష్యం విజయం సాధించడం. ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి ఎమోషన్స్, రిలేషన్స్ అనేవి కేవలం వాళ్లకు బ్రిడ్జ్లు మాత్రమే. అవసరమైనప్పుడు వాడుకుంటారు, పని అయిపోగానే విసిరేస్తారు. తనూజను నామినేట్ చేయడం వెనుక తన గేమ్ను తాను బలంగా చూపించుకోవాలని భరణి ప్లాన్ చేసుండొచ్చు. అదేవిధంగా తనూజ కూడా నాన్న అని పిలవడం మానేసి భరణి గారు అని సంబోధించడం తన ఇండివిజువాలిటీని, తన గేమ్ను బలంగా ప్రదర్శించడానికి అనిపిస్తుంది. ఈ మొత్తం ఇష్యూతో బిగ్ బాస్లో మనుషుల మధ్య సంబంధాలు శాశ్వతం కావు అనే నిజం మరోసారి స్పష్టమైంది.